లక్ష్మీపురం కూరగాయల మార్కెట్లో మీడియా సమావేశం నిర్వహించిన స్థానిక కార్పొరేటర్ చింతాకుల అనిల్ ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత కొన్ని రోజులుగా పత్రికల్లో కూరగాయల మార్కెట్పై వస్తున్న వార్తలపై మార్కెట్ పాలకవర్గం స్పందించిందన్నారు. మాలో ఒకరికి ఒకరికి విభేదాలు లేవంటూ కలిసికట్టుగా పనిచేసుకుంటున్నామని పాలకవర్గం తెలిపారు అన్నారు. అయితే త్వరలో నూతన పాలకవర్గాన్ని స్థానిక మంత్రి ఆశీస్సులతో ఏర్పాటు చేయనున్నట్లుగా తెలిపారు. మార్కెట్కు బయటి వ్యక్తులు వచ్చి దందా చేసుకుంటూ మార్కెట్కున్న చరిత్రను తీసివేస్తున్నారని విమర్శించారు. మార్కెట్లో షాపులు కిరాయికి తీసుకుని వ్యాపారం చేస్తున్న యజమానులకు సైతం ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. ఇక వరంగల్ తూర్పు పాలకులను కలిపి మార్కెట్ అభివృద్ధికి ఎంతో కృషి చేశామని, మార్కెట్లో ఉన్న అందరినీ కలుపుకొని ఒకచోట కూర్చుని మార్కెట్ సమస్యలను పరిష్కరించుకుంటామని మీడియా సమావేశంలో వెల్లడించారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ సోమిశెట్టి ప్రవీణ్, మార్కెట్ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
యొక్క మా యొక్క కష్టాలను, నష్టాలను, ఇక్కడ ఉండబడేటువంటి పరిస్థితులను మీతో పంచుకోవాలి, మీ ద్వారా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ ఈ యొక్క విషయాలను తెలియజేయాలని చెప్పేసి మీ దృష్టికి తీసుకురావడం జరిగింది. ఇవాళ అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి లక్ష్మీపురం కూరగాయల మార్కెటు ఎన్నో విభిన్న వర్గాలకు, బడుగు బలహీన వర్గాలందరికీ కూడా ఒక అన్నం కల్పించేటువంటి అమ్మగా మనందరికీ కూడా కొలువై ఉన్నటువంటి కూరగాయల మార్కెట్టును ఎంతమందో దీని మీద ఆధారపడి జీవనం వెల్లయిస్తున్నారు. ఇక్కడ ఉండబడేటువంటి అన్ని ప్రాంతాల నుంచి, అన్ని గ్రామాల నుంచి కూడా ఇక్కడికి వచ్చి బతుకు తెరువు కోసం ఉన్నటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళందరినీ దృష్టిలో పెట్టుకొని వాళ్ళందరికీ కూడా ఎన్నో ఆశల మీద ఈ యొక్క మార్కెట్ను మార్చుకోవడం జరిగింది. తద్వారా చాలా మందికి ఉపాధి కల్పించాలని చెప్పేసి ఆశయంతోని, ఆశతోని ఇక్కడ ఉండబడేటువంటి స్థానికులైనా కానీ, లేకపోతే విభిన్న వర్గాల నుంచి వచ్చినటువంటి పేదలకు కానీ ఏదో ఒక జీవన ఉపాధి కలుగుతుందని చెప్పేసి గంపడి ఆశలతో వచ్చినటువంటి మార్కెటు ఇవాళ కొంత ఊకే కూడా మనం పత్రికల్లో చూస్తున్నాం. రోజు ఒక కథనం దీని మీద ప్రచురితమవుతున్నది. ఒక సీరియళ్ళు ఎట్లయితే వస్తున్నాయో అట్లా దాదాపుగా ప్రతిరోజు ఏదో ఒక కాన్సెప్ట్తోని పత్రికల్లో నానుడిగా ఉన్నటువంటి మా కూరగాయల మార్కెట్ అసలు ఏమవుతున్నది, ఏం జరుగుతున్నది అనేది మీ దృష్టికి తీసుకురావాలని చెప్పేసి మేము కో నేను కోరుకొని ఇవాళ ఈ ప్రెస్ మీట్.
కూడా మేము మాట్లాడి మరి ఇప్పటికే మన మార్కెట్ అంతా కూడా గతం కంటే ఇప్పుడు చాలా మొత్తం కూడా వ్యాపారం అంతా కూడా రోడ్డు మీద పడ్డది. అసలు వ్యాపారమే లోపల నడతలేదు, మొత్తం వ్యాపారం అంతా కూడా బయట నడిచి జీరో వంద వ్యాపారం అవుతుంది. ఇక్కడ కనీసం అంటే ప్లాట్ల కిరాయి తర్వాత రూమ్ల కిరాయి కూడా కట్టలేని పరిస్థితి. గతంలో మనకు పార్కింగ్ ప్లేస్ ఇస్తా అని చెప్పి పార్కింగ్ ప్లేస్ ఇవ్వలేదు. తర్వాత మన రైతులకు సంబంధించి విశ్రాంతి భవనం లేదు. తర్వాత హమాలీలకు విశ్రాంతి భవనం లేదు, లేకుంటే మన మన కమిటీ కూర్చొని మాట్లాడుకోవడానికి కూడా ఎక్కడ ప్లేస్ లేదు. కాబట్టి ఇట్లా రకరకాల సమస్యలు కాబట్టి కమిటీ చేసుకోవాలనేది ఒక మంచి ఉద్దేశమే. కాకుండా అందరినీ కలుపుకోవాలి, అందరినీ, ఎందుకంటే అందరికి సమస్యలున్నాయి. మార్కెట్ అంటే ఒక షాప్లే కాదు, చిల్లర వ్యాపారం చేసే వాళ్ళకు, పెద్ద వ్యాపారం చేసే వాళ్ళకు అందరికీ సమస్యలు ఉన్నాయి. కాబట్టి అందరినీ కోఆర్డినేషన్ చేసుకొని కమిటీ చేసుకోవాలనుకునేది కూడా గత రద్దయిన కాంచి కూడా మనం చేయడం ఒక డిస్కస్ చేయడం జరిగింది. మళ్ళీ మళ్ళీ వాళ్ళు మా దృష్టికి తీసుకొచ్చి ఇద్దరం కలిసి మంచిది, ఇది పేపర్ ద్వారా బయటికి ఎలక్షన్ అనేది బయటికి పోయింది కాబట్టి మళ్ళీ మీతో రిక్వెస్ట్ చేసుకొని మళ్ళీ మీ ద్వారానే ఇది ఒక రెండు మూడు రోజులు దీన్ని తాత్కాలికంగా వాయిదా వేసుకొని మళ్ళీ ఈ శనివారం ఆదివారం మళ్ళీ ఒకసారి కూర్చొని అందరినీ కలుపుకొని కూర్చొని ఒక తాటికి తీసుకొచ్చే విధంగా. ఎందుకంటే ఇవాళ వరంగల్ కూరగాయల మార్కెట్లో మనం అనుకునే స్థాయిలో మార్కెట్లో వ్యాపారం లేదన్నా చాలా ఇబ్బందులు ఉన్నాయి. ఇక్కడ మొత్తం ఎవరు కూడా అంటే ఇల్లీగల్ బిజినెస్ అంటే ఎవరో ఎక్కడి నుంచి వస్తాడో కూడా తెలియదు, ఆయన తెచ్చుకుంటాడు, బయట పెట్టుకుంటాడు, వ్యాపారం చేసుకుని పోతాడు. కానీ ఇక్కడ లోపల ప్లాట్ ఉన్నోళ్ళు, తర్వాత రూమ్ ఉన్నోళ్ళు వేల రూపాయల కిరాయిలు కట్టినా కూడా ఇలా వెళ్ళలేని పరిస్థితి, కనీసం ఆ గుమాస్తా పైసలు వెళ్ళే పరిస్థితి కూడా లేదు. చాలా రకాలుగా మనం ఇబ్బంది పడుతున్నాం. వర్షాకాలం వస్తే ఇబ్బంది ఉన్నది. రేకుల షెడ్ వేసుకున్నాం గతంలో శాంక్షన్ జరిగింది, కానీ అది ఇంకా మొదలు కాలేదు, వాళ్ళు ఇబ్బంది పడతారు. ఇట్లా రకరకాల సమస్యలు అడిగితే రకరకాల సమస్యల పరిష్కారం అంటే అందరినీ కలుపుకపోయి ఒక కమిటీ వేసుకుంటేనే మంచిది అనేది వాళ్ళు మన దృష్టికి తీసుకొస్తే మీ ద్వారా మళ్ళీ ఒకసారి మళ్ళీ రిక్వెస్ట్ చేసి అది ప్రెస్ ద్వారా బయటికి తీసుకొచ్చి అట్లాగే ఏది ఏది ఇద్దరు ఎలక్షన్ కమిషన్ ఉన్నారో మళ్ళీ వాళ్ళని కూర్చోబెట్టుకొని మళ్ళీ ఒకసారి అందరినీ కోఆర్డినేషన్ చేసుకొని ఇలా ఎవరిని వ్యతిరేక ఇలా ఇలా ఏదో రాజకీయం కాదు, లేకుంటే ఏదో దురుద్దేశంతో కాదు, ఇది అందరూ ఒక కుటుంబం లెక్క కలిసి ఉండాలని ఒక ఉద్దేశంతోనే ఇలా మేము ఒక ప్రయత్నం చేస్తాము ఇద్దరం కార్పొరేటర్లు, అంతే తప్ప వేరే లేదు. గతంలో మీరు అన్నట్టు గతంలో చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి, ఈ సమస్యలు లేవని ఎవరు కూడా అంటలేరు.